Kho Kho federation of India ద్వారా ప్రపంచ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతామని Kho Kho Federation of India Ethics Commission convener, South Zone committee అధ్యక్షులు, Telangana State Cooperative Oil Seeds మరియు గ్రోవర్ ఫెడరేషన్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి అన్నారు. శనివారం వరంగల్ జిల్లా ఖోఖో సంఘం ఆధ్వర్యంలో శ్యామల గార్డెన్లో ఆత్మీయ అభినందన మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. Kho Kho Federation of India Ethics Commission convener, South Zone committee అధ్యక్షులుగా జంగా రాఘవరెడ్డి ఎన్నికైన సందర్భాన్ని పురస్కరించుకుని వరంగల్ జిల్లా ఖోఖో సంఘం కమిటీ గజమాలతో, శాలువ, మొమెంటోలతో, పూల వర్షంతో వైభవోపేతంగా ఘనంగా సన్మానించారు. అంతకుముందు ఖోఖో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఉపాధ్యక్షులు, ఆంధ్ర ఖోఖో సంఘం ప్రధాన కార్యదర్శి మేకల సీతారామరెడ్డితో పాటు మడక ప్రసాద్, నాతి కృష్ణమూర్తి, యాచమనేని మహేందర్ లను ఖోఖో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షులు చైర్మన్ జంగా రాఘవరెడ్డి శాలువతో సన్మానించి, పూలమాలలు వేసి, మొమెంటో అందించి ఘనంగా సన్మానించారు. ఆత్మీయ అభినందన మహోత్సవ కార్యక్రమానికి అభిమానులు, స్నేహితులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆత్మీయ జంగా రాఘవరెడ్డికి పూలాభిషేకంతో, సన్మానాలతో, అభినందనలు, శుభాకాంక్షలతో సన్మాన ప్రాంగణం శోభయామానంగా మారింది. అనంతరం చైర్మన్ జంగా రాఘవరెడ్డి మాట్లాడారు. కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల Kho Kho Federation of India committee నాయకులు, అభిమానులు, స్నేహితులు, నాయకులు పాల్గొన్నారు.
విభాగాలుగా విడిపోయి గొడవలు పెట్టుకొని అసలు ఖోఖో నిర్వహణ లేకుండా చేసిన ఘనత ఇక్కడ ఖోఖో అసోసియేషన్ అయితే, అప్పుడు శ్యామ్ నా దగ్గరికి వచ్చి ఇరవై సంవత్సరాల ముందు వచ్చి, సార్ ఇది ఎట్లనన్నా దీన్ని గొడవలు లేకుండా మీరైతేనే నడిపిస్తారు, మీ భయం మీద అయితేనే ఇంకెవరు మాట్లాడకుండా ఉంటది, కాబట్టి దీన్ని ఎట్లన్నా చేసి మీరు అధ్యక్షులు ఉండాలంటే నాకు ఎక్కడ సరిపోతుంది, సరిపోదు, సమయం సరిపోదు నాకు, నేను రాను, నాకు ఇప్పటికే వద్దు అని చెప్పి చెప్పినా కూడా శ్యామ్ బలవంతంగా ఇరవై ఐదు సంవత్సరాల ముందు నాకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేశారు. ఆ ఇరవై సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షుడు కూడా సెక్రటరీగా పాపం ఖోఖో అసోసియేషన్కి ఎంతో కష్టపడ్డారు. వాళ్ళ కొడుకు కూడా ఇక్కడ ఉన్నాడు, పాపం ఒక విలేకరిగా ఉన్నాడు. విలేకరిగా ఉండి అసోసియేషన్కు చాలా కష్టపడ్డాడు. ఎంతో మందికి దాదాపు గవర్నమెంట్ దగ్గరికి, ప్రభుత్వం దగ్గరికి పోయి ఎన్నో రకాల ఇక్కడ ఫండ్స్ గురించి కానీ స్పోర్ట్స్ గురించి కానీ కృషి చేశారు. వారి తర్వాత మళ్ళీ ఎన్నికలు రావడం, తర్వాత మన కృష్ణమూర్తి గారికి ఎన్నికలు జరగడం జరిగింది. ఆ విధంగా తెలంగాణ అసోసియేషన్ ఇలా అన్న వేదిక మీకు రావాలి.
ఈరోజు నేను ఈ స్టేజ్ మీద నిల్చున్న స్టేట్ ప్రెసిడెంట్ అయిన ఇండియా ఇలా క్రమశిక్షణ సంఘం సెక్రటరీ అయినా లేకపోతే ఇంకేదైనా కూడా దీనికి అంతటి సౌత్ జోన్ ప్రెసిడెంట్ అయినా దీనికి అంతటికి కారణం సీతన్న మొదలు శ్యామ్ అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తా ఉన్నా. మన రాజకీయాల లెక్క ఇక్కడ పదవులు తీసుకొని సంపాదించుకోవడం కోసం కాదు ఇది. ఇక్కడ పదవులు తీసుకొని ఖర్చు పెట్టాలి పిల్లల భవిష్యత్తు కోసం. ఆరోగ్య స్పోర్ట్స్ లో ప్రభుత్వాల నుంచి ఏవి కూడా రావు కాబట్టి ఇది చాలా కష్టదాయకం. భిక్షాటన చేయాల్సిందే, భిక్షాటన చేయాల్సిందే. ఒక స్పోర్ట్స్ నిర్వహణ చేయాలంటే దాదాపు చాలా మందిని మనం దాతలు ఉంటారు, స్పోర్ట్స్ లైక్ ఉంటారు, వాళ్ళందరితో సహాయ సహకారాలు అందుకొని చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే విధంగా చేయడం జరిగింది. ప్రభుత్వం నుండి కూడా ఒక్క డబ్బు కూడా రాలేదు. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా స్పోర్ట్స్ మెన్, ఫుట్బాల్ ప్లేయర్ కాబట్టి ఇలా వారు కూడా నిజంగా చాలా దాదాపు రెండు వందల అరవై ఐదు కోట్లు ఇలా మన తెలంగాణకు ఇలా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిస్టిక్లలో మినీ స్టేడియంలు, స్టేడియంలు ఇలా స్పోర్ట్స్కు ఎన్నో రకాల మంచి ప్రోత్సాహం అందిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో వారికి మా స్పోర్ట్స్ తరఫున వేదిక మీద ఉన్న ఇక్కడ రాష్ట్ర కమిటీ, స్టేట్ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను వేదిక ద్వారా. అన్ని రంగాలలో కూడా వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి పెద్ద పీట, స్పోర్ట్స్ యువకులకు పెద్ద పీట వేస్తున్న మాట మళ్ళీ మర్చిపోవద్దు. ఈ వేదిక మీద నాకన్నా గ్రౌండ్ నమ్ముకొని, స్పోర్ట్స్ నమ్ముకొని వాళ్ళ జీవితమే స్పోర్ట్స్ గా, నేను ఒక్కనే కాకుండా వీళ్ళందరూ, నేను ఒక్కనే లేరు, వీళ్ళంతా గ్రౌండ్ నమ్ముకొని ఉన్నారు. ఎందుకంటే చిన్నప్పుడు నేను చూసేవాడిని జిమ్నాస్టిక్ పోయేటప్పుడు ఆ జిమ్నాస్టిక్ గద్దె మీద బాక్సింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళం. జిమ్నాస్టిక్ లో అడుగు కూడా పెట్టని చెప్పాను మమ్మల్ని. ఆ ఎక్కడికి మెట్లున్నాయి ఆ మెట్ల దగ్గర రాపు అనేది అంత స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేసేవాళ్ళు. అంటే అంత డిసిప్లిన్ గా ఉండేవాళ్ళు. ఆ డిసిప్లిన్ కు నిదర్శనమే స్పోర్ట్స్. ఇక్కడ స్పోర్ట్స్ ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలంతా ఇలా చాలా మంచి స్పోర్ట్స్ గ్రౌండ్ లో ఉండేవాళ్ళు. వీళ్ళకు ఏ వ్యాపారాలు కానీ, ఏ బిజినెస్ కానీ, లేకపోతే లావాదేవీలు కానీ, ఏదో దీంట్లో ఏదో డబ్బులు వాళ్ళ జీతభత్యాలతో కూడా ఖర్చు పెట్టే మనస్తత్వం ఉన్న వాళ్ళంతా ఈ వేదిక మీద ఉన్నారు. వీళ్ళందరికీ నిజంగా స్పోర్ట్స్ మెన్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తా ఉన్నాం. నాతో పాటు అన్న కాంట్రాక్టర్ మళ్ళీ నలభై సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ పనిచేశాను. నేను అప్పుడే కాంట్రాక్టర్గా వస్తున్నా, అన్నతో పాటు వర్క్ చేసుకుంటూ అన్న పొద్దున గ్రౌండ్ చూసుకుంటాడు, పది గంటల తర్వాత మళ్ళీ తన వ్యాపారం రీత్యా కాంట్రాక్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు మొత్తం ఫుల్ టైంగా ఆయన పరంగా మొత్తం ఉన్నాడు. కాబట్టి సీతన్న మన తెలంగాణకు మంచి బెనిఫిషియర్. ఇలా సన్మాన గ్రహీత మన అందరము ముఖ్యంగా వారి సన్మానం కోసమే ముందు వారికే సన్మానం ఉంటుంది. రాష్ట్రానికి సీతన్న ఉపాధ్యక్షుడైండు, చిన్న కొంతల మిస్ అయిండు. వచ్చే రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర సెక్రటరీగానే దేశ సెక్రటరీనే ఎన్నిక కావడ్డాడు. మాకు కూడా మా మా ఇద్దరికి మా అందరికీ గురువు త్యాగి గారు ఉన్నారు. త్యాగి గారు ఏం చెప్తే అడుగుజాడలో నడిచే వాళ్ళు మేము. అందులో నేను కానీ వారు కానీ మన తెలంగాణ టీం కానీ ఆంధ్ర టీం కానీ మనకు అందరికీ వెల్విషర్ త్యాగి గారు. త్యాగి గారు ఇప్పుడు ఇండియా జనరల్ సెక్రటరీ ఉప్పల్ సింగ్ వారందరూ కూడా మన తెలంగాణకు ఆంధ్రాకు ఇలా వెల్విషర్స్. వారి దయాదాక్షిణ్యంతోనే వారి యొక్క మంచితనంతోనే మన తెలంగాణకు ఆంధ్రాకు ఇలా పదవులు వచ్చాయని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటు మన సారంగపాణి గురించి అయితే మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఆ పవన్ గారు మనకు ఆయన గారు ఉన్నారు, నాకు మిత్రుడు, సోదరుడు, అన్ని రకాల మన వడ్డపల్లి వాసి. ఆయన నిత్యం ఆయన స్పోర్ట్స్ హ్యాండ్ బాల్ గ్రౌండ్ లో ఉంటాడు. ఎప్పుడు కూడా twenty four hours hand ball players available గా ఉంటారు. వారు కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మా అందరినీ ఆశీర్వదించుకొచ్చారు. అదేవిధంగా ఎంబిఎస్ఎస్ ప్రసాద్ గారు మీ అందరికీ ఇంతకుముందు మాట్లాడారు. అదేవిధంగా మా కృష్ణమూర్తి గారు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, మా తెలంగాణ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. అదేవిధంగా మా మహేంద్రన్న కరీంనగర్ మహేంద్రన్న ఇప్పుడు వారికి కూడా ఇవాళ కేకేఆర్ సౌత్ జోన్ లో వారు కూడా ఇచ్చారు. వారి తరఫున కూడా వారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వారికి ఇచ్చినందుకు కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా అసోసియేషన్లో తెలంగాణ అసోసియేషన్ చాలా నీట్, అన్ని అసోసియేషన్లో గొడవలు ఉన్నాయి.
ఒక ఖోఖో అసోసియేషన్ అనే ఒక్క గొడవ లేకుండా, గ్రూపులు లేకుండా, ఒక అన్నదమ్ములాగా సోదరభావంతో ఎవరికి కోపాలు వచ్చినా, ఎవరికి తక్కువైనా ఎక్కువైనా ఓర్చుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళు అందరూ చాలా మంచి టీం అని చెప్పి, ఇలా అన్ని అసోసియేషన్ల కన్నా మా ఖోఖో అసోసియేషన్ మంచిదని చెప్పి, డిసిప్లిన్ గా నడుస్తున్నదని చెప్పి మా అసోసియేషన్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏముందంట అందులో మా అసోసియేషనే ఒక కోటి తొంభై లక్షల రూపాయలు. ఇవన్నీ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. మీ అందరు కష్టపడ్డ సొమ్ము, మీ అందరి జీతాలకు వెళ్ళి పెట్టిన సొమ్ము అని చెప్తా ఉన్నారు. తప్పకుండా వాటి కోసం తప్పకుండా నెల రెండు నెలలు తిరగక ముందుకే తీసుకొస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకన్నా ముందు మన మీద పెద్ద బాధ్యత ఉంది. మన ప్రాంతం అయినటువంటి కాజీపేటలో సీనియర్ నేషనల్ సీనియర్ నేషనల్ మూడు కోట్లతోని ఈ ఇయర్లో పెట్టబోతా ఉన్నాం. దానికి మన మీద ఎన్నో దాదాపు ఇండియా అసోసియేషన్ వాళ్ళు బాధ్యత అప్పచెప్పారు. తప్పకుండా దాన్ని ఘనంగా ఎవ్వరు చేయని విధంగా తప్పకుండా నిర్వహిస్తాం. తప్పకుండా దానికి అందరి సహకారం, మీ అందరి సహకారంతో అందరూ ఎవరు డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు అందరూ మంచిగా పనిచేయాలని చెప్పి, అదేవిధంగా పత్రికా సోదరులు కూడా మాకు ఉన్నారు, వాళ్ళందరూ కలిసి డబ్బులు వచ్చే విధంగా ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళంతా ఇక్కడనే ఉండి కష్టపడాలని చెప్పి, మీరు ఏ స్పోర్ట్స్లో ఉన్నా ఎక్కడున్నా పవన్ అన్న కూడా ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉండాలని, సారంగపాణి అన్న కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉండాలని చెప్పి, అన్న కూడా సీతన్న ఇక్కడనే క్యాంపస్ ఇక్కడనే ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పవన్ అన్న పవన్ అన్న ఇరవై నాలుగు గంటలు అవైలబుల్. అదేవిధంగా మా స్టేట్లో మా బాడీలో ఉన్న సెక్రటరీలు అంతా ఇక్కడనే ఉండి మన రాష్ట్రాన్ని ఎవరు ఏ రాష్ట్రం చేయలేనంత గొప్పగా తెలంగాణ రాష్ట్రం నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది కూడా మరవకుండా వారికి దేశంలో నెంబర్ వన్ ఉండే విధంగా నిరూపణ చేస్తానని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికా సోదరులకు, అదేవిధంగా నా స్నేహితులకు, నా అభిమానులకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవిస్తా ఉన్నాను. దానికి పూర్తి సహాయ సహకారాలు కడియం శ్రీహరి గారు వారు అందిస్తారు, అందిస్తారని చెప్పి మాట ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా వారు కూడా చాలా ఇంట్రెస్ట్తో ఉన్నారు. వారికి కూడా వేదిక మీద ఉన్న అందరి తరపున, వేదిక మీద ఉన్న మీ అందరి తరపున వారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అన్ని ఆటల కన్నా ఈ ఆట కిక్ గేమ్ చాలా కష్టం.
వారధివై మీ సేవలు అనంత ఆకాశమంతై క్రీడాభివృద్ధికి శ్రమించే విధానం అనిర్వచనీయమై ఆదర్శనీయ. పిల్లలను ఎల్లలు దాటించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని, మా అందరికీ మీ అండ మెంటగా ఉండాలని కోరు.
రెడ్డి గారిని సన్మానించడం జరుగుతా ఉన్నది. వీరి తర్వాత హైదరాబాద్ జిల్లా హ్యాండ్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి మిత్ర బృందాన్ని శ్రీ శ్యామల పవన్ హ్యాండ్బాల్
మీ గురించి మా మదిలో క్రీడాకారుల ఎదుగుదలే తన గురుదక్షిణంగా భావించే ఆరాధ్య దైవం, ప్రేమకి మరో పేరు, అలాగే క్రమశిక్షణకు మరో చిహ్నం. ఉత్తమ కార్యదర్శిగా చేపట్టి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ నేడు తన సహృదయంతో ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు ఆదర్శప్రాయంగా ఉంటూ తన విద్యను మాణిక్యంగా తీర్చిదిద్ది దేశంలో ఉన్నతమైన నిలువెల్లా నిత్యం నింపుతూ భవిష్యత్ అనే విశ్వపీఠంలో ఎలా బ్రతకాలో గుణ
వారికి రైల్వే ఉద్యోగాలు రావడానికి ప్రధాన కారకులైన సీతారామరెడ్డి గారికి మా తెలంగాణ ఖోఖో అసోసియేషన్ పక్షాన, మా వరంగల్ జిల్లా ఖోఖో అసోసియేషన్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మొదటిసారిగా జరిగిన ప్రపంచ కప్ లో శివ
తన విధులను వినమ్రంగా నిర్వర్తించే శ్రీ నాగి కృష్ణమూర్తి గారు, తెలంగాణ ఖోఖో సంఘ ప్రధాన కార్యదర్శి, ఖోఖో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కార్యవర్గ సభ్యునిగా ఎన్నిక కాబడిన శుభ సందర్భంగా వారు చేసిన సేవలు అనంతమై ఆకాశమంతా క్రీడా విద్యా వికాసానికి మీరు శ్రమించే విధానం అనిర్వచనీయం, ఆదర్శనీయం. మీ మాట
ఆధ్వర్యంలో, జంగా రంగారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సన్మాన మహోత్సవాన్ని చేసిన దగ్గర నుంచి ఇద్దరికి జరిగింది. అలాగే ఒక ఇరవై నుంచి ముప్పై రెండు మందికి పోలీస్ ఉద్యోగాలు రావడం జరిగింది. వారికి మా వరంగల్ జిల్లా ఖోఖో అసోసియేషన్
కృష్ణా జిల్లాలో ఖోఖో సంఘ ప్రధాన వారు మంది అఫీషియల్స్ కు మార్గదర్శకులుగా నిలిచారు.
యాజమాన్యం తరువు తను ఎప్పుడు ఇతరుల కొరకే, గురువులు గురువులు ఎప్పుడు శిష్యుల కొరకే. ఫలాలు గురువు కొవ్వొత్తి లాంటి వాడు కరి కాంతినివ్వడం కొవ్వొత్తి కెరక చీకటి చీకటి.
సున్నితత్వం మీ తత్వం పరిమళించెను మానవ.
ఖోఖో అసోసియేషన్ తరఫున తెలంగాణకు మరియు ఆంధ్రాకు ఆంధ్రాకు భారతదేశ వైస్ ప్రెసిడెంట్ గా, తెలంగాణకు సౌత్ జోన్ ప్రెసిడెంట్ క్రమశిక్షణ సంఘం సెక్రటరీగా మరియు మా రాష్ట్ర సెక్రటరీ గారికి కూడా, అదే విధంగా మా వైస్ ప్రెసిడెంట్ గారికి కూడా ఇరవై సంవత్సరాల నుండి తెలంగాణకు ఒక పదవి కూడా దక్కలేదు. ఈసారి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సీతారామరెడ్డి గారి ఆధ్వర్యంలో త్యాగి గారి ఆశీస్సుల మేరకు మా ఎక్కా సింగ్ వారి కృతజ్ఞత తెలంగాణకు ఇలా పెద్దపీట వేయడం జరిగింది.
కదలకే, ఊరికే కదులుతారట. నీ దిప్పకు ముఖం పదిసార్లు చదువుతాను.
తెలంగాణ తరఫున, ఆంధ్ర తరఫున ఇండియన్ అసోసియేషన్ టీంకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలంగాణలో ఈ సంవత్సరము south zone senior south zone senior national ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, తెలంగాణలో అన్ని అసోసియేషన్ల కన్నా గొప్పగా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి యూనియన్ లేకుండా నడిచే టీం మా ఖోఖో అసోసియేషన్. మా ఖోఖో అసోసియేషన్ టీం కుటుంబ సభ్యులుగా పనిచేస్తా ఉన్నది. రాష్ట్రంలో నెంబర్ వన్ అసోసియేషన్ గా, నెంబర్ వన్ క్రీడాకారులుగా, భారతదేశంలోనే ప్రపంచ దేశాన్ని ఆడే విధంగా పిల్లలను
తాడు కట్టి పెడితే తలకాయ కట్టి.
అది దాన్ని తీస్తాను ఎందుకు?
తీర్చిదిద్దుతామని,
ఆ?
అది దాన్ని ఎత్తాడు ఎందుకు?
ఎంతో మందికి యువకులను ఈ క్రీడా రంగంలో నైపుణ్యులుగా తయారు చేస్తామని, దాంతో పాటు కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఉనికిచెర్లలో ఒక స్పోర్ట్స్ కాలేజ్, అదేవిధంగా ఒక మినీ స్టేడియం ఉనికిచెర్ల శివారులో కూడా లేఅవుట్ పక్కన నిర్మించబోతా ఉన్నాం. ఈ అందరం ఏకమై ఇక్కడంలో సిటీకి దగ్గరలో ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ స్థలం కూడా నూట ముప్పై ఎనిమిది ఎకరాలు ఉంది. ఔటర్ రింగ్ రోడ్ పక్కకు ఉంది కాబట్టి వరంగల్ ను ఒక స్పోర్ట్స్ హబ్ లాగా మార్చే విధంగా రూపకల్పన చేసే దిశలో ముందుకు పోతా ఉంది. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలా స్పోర్ట్స్ కు పెద్ద పీట వేశారు. వారు కూడా స్పోర్ట్స్ మెన్ కాబట్టి స్పోర్ట్స్ మెన్ లో స్పిరిట్ ఉంటుంది. పిల్లలకి ఏ విధమైన న్యాయం చేయాలో, ఏ విధంగా కష్టపడతారో, ఏ విధంగా గ్రౌండ్ లో పొద్దున్న నుండి సాయంత్రం దాకా రక్షిస్తారో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి, వారి కష్టం తెలుసు కాబట్టి వారి స్పోర్ట్స్ కు పెద్ద పీట వేస్తా ఉన్నారు. వారిని ఈ మధ్యలోనే కలవబోతా ఉన్నాం. అది కడియం సిఆర్ గారి ఆధ్వర్యంలో ఇది స్టేడియం గురించి, ఇలా స్పోర్ట్స్ గురించి కలిసి వరంగల్కు శాంక్షన్ తీసుకొస్తామని చెప్పి, అదేవిధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాలలో మినీ స్టేడియంలు, తాలూకాలలో మినీ స్టేడియంలు కూడా ప్రభుత్వం ముందుకు పోతా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున మనకు పదవి వచ్చినందుకు అందరూ వరంగల్ జిల్లా అసోసియేషన్ సన్మానం చేసినందుకు సన్మానం అసోసియేషన్ కు, రాష్ట్ర అసోసియేషన్ కు, అభిమానులకు, క్రీడా అభిమానులకు, పత్రికా సోదరులకు.